ఏరా కోడిగుడు పులుసేటనా?
Hi friends, welcome back to our channel. నేను మీ లాస్యాని. ఈరోజు కర్రీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ మసాలా కర్రీ. ఒక్కసారి ఈ కర్రీని మనం ఇంట్లో ట్రై చేసామనుకో, ప్రతిసారి మనకు చేసుకోవాలనిపిస్తుంది. మన ఫ్యామిలీ వాళ్ళు కూడా ఈ కర్రీకి పెద్ద ఫ్యాన్ అయిపోతారు. ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా తక్కువ సమయంలోనే మనం ఈ కర్రీని తయారు చేసుకోవచ్చు. ఈ egg curry అన్నంలోకైనా, చపాతీలోకైనా, లేదంటే బిర్యానీలోకైనా కానీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. మేము మసాలా ఎగ్ కర్రీకి పది నుంచి పన్నెండు ఎగ్స్ తీసుకున్నాము. వీటిని ముందుగా ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకోవాలి. అందులో లైట్గా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల పైన ఉన్న పెంకు చాలా ఈజీగా వస్తుంది. అలాగే ఎగ్స్ కూడా పగలకుండా ఉంటాయి. ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు టమాటాలు కట్ చేసుకొని వాటిని మిక్స్లో వేసుకొని మిక్స్ పట్టేసుకోవాలి. మా ఆయన మిక్స్ వాడుతుంటే ఆ టమాటా రసం మొత్తం మీద చిత్తేసింది. పది పదిహేను నిమిషాలలో ఎగ్స్ బాయిల్ అయిపోతాయి. అయిన తర్వాత వాటిని చల్లని వాటర్లో వేసుకోవాలి. వేసిన తర్వాత పైన పెంకు తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. లైట్గా ఉప్పు వేసుకొని పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లైట్గా కారం వేసుకోవాలి. అదంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత అందులోనే ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఎగ్ మసాలా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మసాలాలు వేసుకోవాలి. సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఆయిల్లో వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనించుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేగించిన తర్వాత ఇందులోనే కొద్దిగా అంతా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైనకి తేలాలి. ఆయిల్ పైనకి తేలిన తర్వాత తొడిమెలు తీయకుండానే పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే కొద్దిగంత కరివేపాకు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు మిక్స్ పట్టుకొని పక్కకు పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఇందులో వేసి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
జీడిపప్పును ఒక మిక్సీ జాడీలో వేసుకొని మిక్స్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మసాలా egg curry ఈ విధంగా ఆయిల్ పైన తేలిన తర్వాత రుచికి సరిపడా ధనియాల పౌడర్ వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా అన్ని వాటర్ వేసుకొని మళ్ళీ అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఉమ్మగిల్లనివ్వాలి. తర్వాత జీడిపప్పు పేస్ట్ని ఇందులో వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. మంటని లో టు మీడియంలో పెట్టుకొని కర్రీని ఆయిల్ పైన వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఆయిల్ పైన తేలిన తర్వాత అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇంతకు ముందుకు ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఈ విధంగా ఇందులో వేసుకోవాలి. ఈ ఎగ్ మసాలా కర్రీ అన్నంలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ ఎగ్ మసాలా కర్రీలోకి టూ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ ఎగ్ మసాలా కర్రీని పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కస్తూరి మెంతిని చేతిలో వేసుకొని అది పొడి అయ్యేలా ఈ విధంగా చేస్తూ ఉండాలి. అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఆహా ఏమి రుచి అన
Fantastic, super, mind blowing, unbelievable.
ఇటు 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 అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
బాగుందన్నా, నిజం బాగుంది.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
Thank you for watching video. Bye bye.